అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచరిలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచరని హెబ్రిగుల మీద గ్రీకు భాష మాట్లాడి యూదులు సనగసాగిరి అప్పుడు పన్నెండుగురు అపోస్తులలు తమ ఎద్దుకు శిష్యుల సమూహమును పిలిచి మేము దేవుని వాక్యము బోధించుటమాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు కాబట్టి సహోదరులారా ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకునండి మేము వారిని ఈ పనికి నియమితము అయితే మేము ప్రార్థన ఎందును వాక్య ఎందును ఎడతగకు ఇందుమని చెప్పిరి ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండి కొనినవాడైన స్తెపను పిలుపు ప్రోకోరు నీకానోరు థీమోను పరిమనాసు యూదుల మతప్రవిష్ఠుడును అంత్యోకేవాడును అవి నికోలాసు వారిని ఏర్పరచుకుని వారిని అపోస్తుల లేదుట నిలవబెట్టిరి వీరు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచిరి దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య ఋషులేములో బహుగా విస్తరించెను మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి స్తపన కృపతోనూ బలముతోనూ నిండిన ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక క్రియలను చేయుచుండెను అప్పుడు లిబెర్తీనుల దనబడిన సమాజములోను కురేనియుల సమాజములోను అలెగ్జాండ్రియుల సమాజములోను కిలికియా నుండి ఆసియా నుండి వచ్చిన వారిలోను కొందరు వచ్చి స్థపనతో తర్కించరు కానీ మాట్లాడటెందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయేరు అప్పుడు వారు వీడు మోసే మీదను దేవుని మీదను దూషణ వాక్యములు పలుకగా మేము వింటుమని చెప్పుటకు మనుషులను కుదుర్చుకుని ప్రజలను పెద్దలను శాస్త్రులను రేపి అతని మీదకి వచ్చి అతన్ని పట్టుకుని మహాసభ యద్దకు పోయి అబద్ధపు సాక్షులను నిలవబెట్టిరి వారు ఈ ఎప్పుడును ఈ పరిశుద్ధ స్థలమునకును మన ధర్మశాస్త్రమునకును విరోధముగా మాట్లాడుచున్నాడు ఈ నజరేయుడని యేసు ఈ చోటును పాడుచేసి మోసే మనకిచ్చిన ఆచారములను మార్చునని వీడు చెప్పగా మేము వింటిమని సభలో కూర్చున్న వారందరూ అతని వైపు చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడిను అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము సమాప్తమైంది